హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి క్యారెట్ ఉప్మా అండి.
స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే పోసుకోవాలండి.
చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా అయిపోతుంది.
ఆయిల్ వేసుకొని.
ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఫస్ట్ కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ ఉంటే ఆయిల్, లేకపోతే నెయ్యి అయినా యూజ్ చేయొచ్చు మనం. ఈ రవ్వ అనేది బాగా ఫ్రై చేయాలండి. ఆయిల్ అయితే ఆయిల్, లేకపోతే నెయ్యి ఏదైనా యూజ్ చేయొచ్చు మీరు. అది బాగా ఫ్రై అయ్యాక పక్కనే పెట్టుకొని మళ్ళీ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక తరిగిన ఉల్లాకండి, తర్వాత క్యారెట్ ముక్కలు చిన్న చిన్నగా తరుముకొని పెట్టుకున్నాను. చిన్నగా ఎందుకు తరిమానంటే చిన్నగా తరమడం వల్ల పిల్లలు వాటిని ఏరి పక్కన పెట్టకుండా అలాగే ఉప్మాతో పాటు తింటారు. అది హెల్త్కి చాలా మంచిది, ఇంకా కంటికి కూడా చాలా మంచిది క్యారెట్ అనేది. మా పిల్లలైతే క్యారెట్ డైరెక్ట్గా తినరు, అందుకోసమని నేనైతే ఇలా చేస్తున్నాను. ఉప్మాలో యాడ్ చేసి క్యారెట్ ఉప్మా అయితే చేసి పెడతాను వాళ్ళకి. మీరు ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి. ఆ క్యారెట్ అనేది బాగా ఫ్రై అయ్యాక అందులో నేనైతే పావు కేజీ ఉప్మాకి లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఉప్మా అనేది లూజ్ లూజ్గా ఉంటే మంచి టేస్ట్ ఉంటుంది, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. అందుకని లీటర్ వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ అనేది బాగా మరిగాక అందులో కొంచెం సాల్ట్ అయితే తీసుకోవాలి, ఉప్పు అండి. ఈ వాటర్ అనేది బాగా మరిగాక ఇప్పుడు మరుగుతుంది చూసారు కదా, ఇలా మరిగాక అంటే అందులో ఉండే పోషకాలన్నీ వాటర్లో కలిసి ఉప్మాతో మిక్స్ అయ్యి హెల్త్కి చాలా బాగా పనిచేస్తుందండి. రవ్వ అనేది ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా తీసుకోవడం వల్ల ఏంటంటే ఉండలు కట్టకుండా ఉంటుంది అండ్ మనకి కలపడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా అయితే ఉప్మా చేసుకోవచ్చు. ఇది ఎవరైనా రెడీ చేసుకోవచ్చు అండి. ఉప్మా అనేది సింపుల్గా పదే 10 నిమిషాలలో ఉప్మా అయితే అయిపోయింది. Thank you.